So hi అండి, చాలా రోజుల తర్వాత వీడియో చేశాను. సో ఈరోజు kalki two eight nine eight movie చూశాను. నిజంగా సినిమా చాలా చాలా బాగుందండి. చా ఎంత బాగా డిజైన్ చేశారంటే ఒక మహాభారతం కోసం ఆ సినిమా డిజైన్ చేయడం కానీ, సో ప్రభాస్ గారి క్యారెక్టరైజేషన్ కానీ ఇవన్నీ చూస్తే ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక వేరే ప్రపంచం చూపించాడండి చెప్పాలంటే. అసలు ఏంటి ఎలా డిజైన్ చేశాడురా, ఏంటి స్టోరీ ఎలా, ఏంటి క్యారెక్టర్ ఏంటి, అసలు ఆ సెకండ్ హాఫ్ ఏముంటుంది అని అనిపించింది. కట్ చేస్తే ఇంటర్వెల్ తర్వాత నుంచి కథ మొదలైంది. అసలు కల్కి అనే టైటిల్కి అసలు ఏంటి అంటే ఒక మహాభారతం ఈ లైన్ ఆఫ్ తీసుకొని ఒక దేవుళ్ళుగా క్యారెక్టర్ కొన్ని కొన్ని క్యారెక్టర్లు చూశానండి. మన అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టరు అసలు నిజంగా ఒక ఎనిమిది అడుగులు తొమ్మిది అడుగుల హైట్లో ఆయన క్యారెక్టరైజేషన్ చూస్తే నిజంగా గూస్ బంప్స్ వచ్చినాయి. సో ఫస్ట్ నుంచి ఒక లైన్ అప్ అంటే మనకి వేరే ప్రపంచంకి తీసుకెళ్ళిపోతాడు. మనకి మనం మనం మన ఊర్లాగా లేకపోతే వేరేలాగా ఏం ఉండదు, సిటీలాగా. సో ఒక డార్క్ మోడ్కి తీసుకెళ్ళిపోయి సినిమా అంతా కూడా ప్రభాస్ గారి ఇంట్రడక్షన్ దగ్గర నుంచి ఇంటర్వెల్ దాకా కూడా కొన్ని కామెడీ కామెడీగా జరుగుతాయి. సో స్లోగా మనకి ఇంటర్వెల్ ఒక పది నిమిషాలు ఉందనగా మనకి పూర్తిగా ఇది ఒక దేవుడి సినిమా. అంటే ఒక కాశీలో ఒక ఒక స్టోరీ నడుస్తూ ఉంటుంది అనమాట. అప్పట్లో కాశీకి ఒక భద్రుడు ఎలాగా ఒక అంటే కాలభైరవ ఎలా కావాలని చెప్పేసి ఒక పవర్ఫుల్ క్యాండిడేట్ మన ప్రభాస్ గారు. సో ఇంటర్వెల్ దగ్గర నుంచి మనం చూసుకున్నట్టయితే దీపికా పడుకునే సినిమా మొత్తానికి మూల కారణం. ఆవిడ చుట్టూ తిరిగే స్టోరీ అంతా కూడా మనకి అమితాబ్ బచ్చన్ గారు ఏం చేస్తారు, ఆవిడనే కాపాడుకుంటూ వస్తూ ఉంటారు, ఎందుకు కాపాడుతారు ఏంటి అనేది మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది. సో ఇందులో విజయ్ దేవరకొండ గారి క్యారెక్టర్ కానీ, రాజమౌళి గారి క్యారెక్టర్ గెస్ట్ పాత్ర కానీ, ఆర్జీవి గారి క్యారెక్టర్ కానీ కొన్ని కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. సో అవి కథకి సంబంధం లేదు, గెస్ట్ పాత్రస్ పాత్రలు వస్తూ ఉంటాయి. కానీ ఇంటర్వెల్ దగ్గర నుంచి సినిమా గూస్ బంప్స్ అండి. నిజంగా ఎలా డిజైన్ చేశారు ఆ వెహికల్స్ కానీ, కొన్ని కారు ఉంది కదా మనకి, అలాగే చిట్టి క్యారెక్టర్ కానీ ఇవన్నీ కూడా చూసుకుంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా కామెడీగా కొన్ని కొన్ని సీన్లు అంటే మనకి బుజ్జిగాడి సినిమాలో క్యారెక్టరైజేషన్ ఎలా ఉంటుందో ప్రభాస్ గారిది ఇంచుమించు అలాగే ఉంటుంది. సరదాగా మాట్లాడుకుంటారు, జోక్స్ వేసుకుంటూ ఉంటారు. సో ఫైట్ సీన్లు ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి. కానీ ఇంటర్వెల్ దగ్గర నుంచి మనకి సినిమా స్టోరీ భాగవతం అని మనకి పూర్తిగా అర్థమవుతుంది. ఒక కర్ణుడి క్యారెక్టర్ అనమాట. అసలు గుర్రాల మించి వస్తూ ఉంటే కొన్ని కొన్ని సీన్లు విజువల్గా చూస్తే త్రీ డీలో చూస్తేనే అర్థమవుతుందండి ఈ సినిమా మనకి. త్రీ డీలో నేను చూస్తే ఆ గుర్రం మించి వచ్చే సీన్లు ప్రభాస్ గారు అసలు మామూలుగా లేదు. అంటే ఏదో కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి ఈ సినిమా ఏదో పెద్ద పెద్ద యాక్టర్ని పెట్టేస్తే ఏదో బజ్ క్రియేట్ చేసుకోవడానికి కాదండి సినిమా. సినిమాలో క్యారెక్టరేషన్స్ దమ్ము ఉంది, ఆ స్టోరీకి దమ్ము ఉంది. సో ఇలాంటి సినిమాలు చూడాలి మనం. చెప్పాలంటే నాకు బాగా నచ్చింది అమితాబ్ బచ్చన్ గారి క్యారెక్టర్ అండి. ఆయన చూస్తుంటే నాకు కళ్ళంటే నీళ్ళు వచ్చినాయి. ఏంట్రా బాబు ఇంత హైట్ ఉంటారు, అప్పట్లో యుద్ధాలు చేసేవాళ్ళు ఎలాగా అని ఒక కర్ర ఉంటుంది, ఆ కర్రకు ఒక స్టోరీ ఉంటుంది. కానీ మొత్తం ఈ సినిమాకి కమల్ హాసన్ గారు ఆయన క్యారెక్టర్ ఏంటి, మొత్తం సినిమా మొత్తానికి పది నిమిషాలు ఉంటుంది, కానీ మొత్తం ఆయన్ని ఆకట్టుకుంటుంది మొత్తం ఆయన క్యారెక్టరు. సినిమా ఫేస్ అంటే ఆయన కళ్ళు ఒకటే కమల్ హాసన్ గారని మనం కనిపెట్టాలి, ఎందుకంటే మనం గుర్తుపట్టలేం. ఒక ముసలోడికి కమసలు కమల్ హాసన్ గారి ఫేస్ తగిలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. చెప్పాలంటే అసలు ఏంటండి, ఒక్క సీన్ తీయాలంటే ఒక సీన్ ఒక ఒక చిన్న సినిమా తీసేయచ్చు అనమాట. ఈ ఇందులో చేసిన కొన్ని కొన్ని షార్ట్లకి చిన్న సినిమా తీసేయచ్చు, అంత ఖర్చు పెట్టారు. కానీ ఆ ఖర్చుకి ప్రతిఫలం దక్కింది. ఎందుకంటే ఆ వెహికల్ మనకి ఉంది కదా, వెహికల్ బాగా ప్రమోషన్ చేస్తారు కదా, ఆ వెహికల్ ఎంత కష్టపడిందంటే ఇందులో నిజంగా చెప్పాలంటే ఎన్నో యుద్ధాలు చేసింది అనమాట ఈ సినిమాలో అది. సో దాన్ని ప్రమోషన్ చేయడంలో ఎటువంటి సందేహం లేదు. అలాగే దీపికా పదుకొణె క్యారెక్టరు అంటే తను నిజంగా కూడా ప్రెగ్నెన్సీ తోటి ఉందన్నమాట. సినిమా మొత్తం కూడా అసలు ఏంటి ప్రెగ్నెన్సీ చుట్టూ తిరిగి కథ ఏంటి, ఆ ఆ దీపికా పదుకొనేని మన అమితాబ్ బచ్చన్ గారు ఎందుకు కాపాడుతూ ఉంటారు అంటే వంద మంది వచ్చినా కూడా అమితాబ్ బచ్చన్ గారిని తాకలేరు, కానీ ప్రభాస్ గారు ముట్టుకోగలరు, కొట్టగలరు, ఏదైనా చేయగలరు. కానీ కట్ చేస్తే ఇరవై నిమిషాల ముందు సినిమా అసలు మీరు ఎవరు కూడా మామూలుగా పక్కన వాళ్ళతో మాట్లాడుకోవడము, చాటింగ్ చేస్తూ సినిమా చూస్తే మైండ్కి ఎక్కదు సినిమా. పూర్తిగా మనం సినిమాకి లీలమైపోతేనే కథ అర్థమవుతుంది. కొన్ని యుద్ధ సన్నివేశాలు, విజయ్ దేవరకొండ క్యారెక్టర్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంటుంది అన్నమాట. ఆయన చింపేశాడు చెప్పాలంటే, ఆయనకి ఇచ్చిన పాత్రకి న్యాయం చేశారు. అలాగే జాతిరత్నాలు డైరెక్టర్ని ఇన్వైట్ చేశారు, అందులో హీరోయిన్ ఇన్వైట్ చేశారు. సో చిన్న చిన్న క్యారెక్టర్లు ఇచ్చారు. కానీ రాజమౌళి గారు మాత్రం ఆయన భలే ఉందన్నమాట. ఆయన ఎంటర్ అవుతాడు, ఏం నువ్వెందుకు వచ్చావు అని అంటే నా కారు సామాన్లు కొట్టేశారంటే ఒక మెకానిక్ షాప్ ఓనర్ అనమాట. అంటే అంత రీ అంత చిరాకులు ఉన్నా కూడా కొన్ని కొన్ని క్యారెక్టర్లు నవ్వొచ్చే క్యారెక్టర్లు డిజైన్ చేశారు. సో ఎనీవే అండి, సినిమా అయితే మాత్రం చాలా బాగుంది. చిన్నపిల్లలు చూడాల్సిన సినిమా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పాల్సింది అంటే చిన్నపిల్లలకి బాగా ఎక్కేస్తుంది. ఈ మధ్యన చిన్నపిల్లలు అందరూ ఏం చేస్తున్నారు, వీడియో గేమ్స్ ఎక్కువ ఆడుతున్నారు. కానీ ఇందులో కొన్ని కొన్ని పిల్లలకి నచ్చే సీన్లు బాగా ఎంజాయ్ చేస్తారు మీరు. సో అలాగే నవ్వించారు, ఏడిపించారు, గూస్ బంప్స్ వచ్చే సీన్లు చాలా ఉన్నాయి. ఓవరాల్గా రాజమౌళి గారు, చాలామంది ఏమంటున్నారంటే రాజమౌళి గారు రేపొద్దున మహాభారతం తీస్తారు కదా, మరి ఆయన్ని కొట్టగలడా ఈయన్ని అని. రా రాజమౌళి గారి స్టైల్ రాజమౌళి గారిదే. అసలు రాజమౌళి గారు కానీ ప్రభాస్ గారు కానీ బాహుబలితో పాన్ ఇండియా మూవీకి పునాది వేసింది రాజమౌళి గారు కాబట్టి ఫస్ట్ ఆయనకే నేను ఎక్కువ ప్రయారిటీ ఇస్తాను, ఆయనకి ఎక్కువ గౌరవం ఇస్తాను. సో వాళ్ళందరినీ చూసుకుని, రాజమౌళి గారు అందరిని చూసుకుని ఈయన ఇంత పెద్ద సినిమా తీయడం వైజయంతి బ్యానర్లో నిజంగా గ్రేట్ చెప్పాలంటే. సో ఇందులో మంచి మంచి ఎలివేషన్ సీన్లు, అలాగే మంచి కథలోంచి వెళ్ళే స్టోరీ, ఫైట్లు ఇవన్నీ కూడా చూసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉంది. కానీ నాకు చిన్న మైనస్ ఏంటంటే డార్క్ మోడ్, అంటే చీకట్లో ఉంటుంది కదా, అప్పటి యుద్ధాల సన్నివేశాలన్నీ సూర్యుడు రాకముందే యుద్ధాలు అన్నీ అయిపోవాలని అప్పట్లో ఉండేది కదా. సో అలాంటి సీన్లు కొన్ని కొన్ని డిస్టర్బ్ అవుతుంది మీకు, కొంచెం బ్రైట్నెస్ ఉంటే బాగుండేమో అనిపిస్తుంది. సో టూ డీలో చూస్తే ఒకలా ఉంటుంది, త్రీ డీలో చూడడం వల్ల నాకు అలా అనిపించింది అనమాట. సో ఓవరాల్గా సినిమా చాలా బాగుంది, చాలా నచ్చింది. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Vijay Tanuku official. So thank you అండి అందరికీ.